Hi friends, very good morning అండి అందరికీ. ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసేసాను. ఏంటి అంటే మా పిల్లలు ఏవి పడితే అవి తినే పిల్లలు కాదంట అసలు. వాళ్ళు తింటే కనుక చికెను లేదంటే ఎగ్గు లేదంటే బిర్యానీలే తింటారు. ఈరోజు అయితే వాళ్ళకి కాలేజీ సెలవు అనమాట, ఇద్దరు ఇంటికాడే ఉన్నారు. వాళ్ళ కోసం మంచి రాజుగారి కోడి పలావ్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. ఇప్పుడైతే హాల్ దగ్గరికి వచ్చేసేసాము. మనం చాలా రోజుల తర్వాత పుల్లల పొయ్యి మీద ఈ రాజుగారి కోడి పలావ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. పెద్ద ఆయన అయితే ఇంటి దగ్గరే ఉన్నాడు, వర్క్స్ ఉన్నాయి రాసుకోవాలని చెప్పేసి అని అన్నాడు. చిన్న ఆయన వీడియో తీయడానికి అయితే వచ్చేసేసాడు. అది ఫ్రెండ్స్, మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పుడు రాజుగారి కోడి పలావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వాటికి ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో మీకు చూపిస్తాను. మా వీడియోలోకి వచ్చే ముందు తప్పనిసరిగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
ఇవాళ రాజుగారి పలావ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ వచ్చేసినాయి. ఇప్పుడు చక్కగా 1 కిలో చికెన్ తీసుకున్నా. చక్కగా చిట్టి ముత్యాలు బియ్యం చూసారా, సన్నగా ఎంత తెల్లగా ఉన్నాయో. ఈ యొక్క 1 కేజీ తీసుకున్నాం. మరి అలాగే వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ రెడీ చేసాం. చక్కగా కరివేపాకు, కొత్తిమీర, ఆయిలు, మరి అలాగే చక్కగా ఆనియన్స్ తీసుకున్నాం. చక్కగా పెరుగు తీసుకొచ్చా, నింబు, తర్వాత పచ్చిమిరకాయలు ఇలాగా క్రష్ చేసుకున్నాం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే ఇలాచి, తర్వాత ఇది ధనియాల పొడి, జీలకర్ర పొడి, మరి అట్లాగే ఇక కార్మల్ ఐటమ్ చక్కగా కారం, పసుపు, దడ్డుప్పు అంటే కళ్ళుప్పు, సాల్ట్, రాక్ సాల్ట్, మరి అలాగే పలావాకులు ఒక 2, అలాగే ఒక 10 కాజు, మరి అలాగే అనాస పువ్వు, జాపత్రి, అలాగే దాల్చిన చెక్క, లాస్ట్ ఐటమ్ గరం మసాలా. ఫ్రెండ్స్, మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. ఇక మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? కమాన్.
ఇప్పుడైతే కట్టెల పొయ్యి వెలిగించేసేసుకున్నాము. అలాగే దబరా కూడా చుట్టూ మట్టి రాసేసుకున్నాము. దబరా కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఒక 6 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను.
అదిగో చూసావా? అది
ఇప్పుడైతే ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. స్టార్ అనాస్ పువ్వు, జాపత్రి, చెక్క, ఇలాచి, లవంగాలు,
కూలా నార్మల్
పలావాకు,
ఇప్పుడు
ఒక 10 జీడిపప్పు.
ఇప్పుడు వాళ్ళు బబూల్ చేస్తారు. అందులో ఏమంటావా?
ఫ్రై అయిపోయినాయి. ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు.
మొన్న అడిగిన ఏమైంది? అవ్వట్లేదు.
ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి. పొయ్యికి మండిపోయి వేడెక్కిపోయి గాజు కూడా అస్సలు అస్సలు మంటది
ఫిబ్రవరి 16 బుక్ అయింది, ఇంకా 2 బుక్ అయింది.
తిప్పుతుంటే.
ఫిబ్రవరి 2, 16 ఈ 2 డేట్లు బుక్ అయింది.
పుల్లలు బాగా మంచిగా ఆరిపోయినాయి, చక్కగా ఎండిపోయినాయి.
మొన్న ఏమైందన్నా మీ టాటా చూసిన వాళ్ళు క్లైమేట్ చల్లగా ఉంది, వేడి వేడి అది కాదు, అది వస్తుంది అక్కడ.
గలగలా మండుతుంది పొయ్యేమో.
నువ్వు అల్లం వెల్లిపాయలు చూడు, మాకు ఆ చీరంగి చూడు, సెగ పగ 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 వస్తుంది. దానా
ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే 2
ఇదిగో.
టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. మనకి ఇక్కడ బాగా చలిగా ఉంది కాబట్టి కొంచెం స్పైసీగానే చేసుకుంటున్నాను నేను. ఎండ కూడా రావట్లేదు, మొత్తం అంతా వాతావరణం అంతా మబ్బు మబ్బుగా ఉంటుంది, చలి చలిగా ఉంటుంది.
నిన్న సెగ రాలేదన్నావుగా, ఇప్పుడు ఎలా ఉంది సెగ? 10 నిమిషాలు అయిపోద్ది కదా.
అవును.
నెక్స్ట్ టైం చూడు, గ్యాస్ పొయ్యికి కట్టెల పొయ్యికి ఇదే తేడా ఫ్రెండ్స్. పటా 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 ఇక మందే లేట్ అన్నట్టు ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ అయితే మంచి పటా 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 అయిపోతుంది.
ఒక 1.5 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి పేస్టు, పుదీనాకు, కొత్తిమీర సెక్కొట్టేస్తుంది పొయ్యి, ఉప్పు చూసుకుని వేసుకుందాం, మాడిపోతుంది. పసుపు.
నాకు మంచి టాస్క్ ఇచ్చింది మా ఆవిడ.
ఫ్రై అయిపోయినాయి.
ఒక కేజీ చికెన్ అయితే ముక్కలు కొట్టించుకొచ్చాము. ఇప్పుడైతే చికెన్ ముక్కలు కూడా వేసేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అయితే ఒకసారి మూత తీసి చూసుకుందాము.
ఇది నాన్న, ఇది సెట్ కొడుతుంది, నువ్వు చెప్పలేదు బా.
చికెన్లో నుంచి మంచిగా వాటర్ అయితే వచ్చేసినాయి. చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే మనకి చికెన్ అనేది మంచిగా ఉడికిద్ది అనమాట.
కానీ భలే అయిద్ది నాన్న, ఎక్కువ టైం కూడా పట్టదు.
అవును, కానీ బాగా సక్కొట్టేస్తుంది. ఇటే వస్తుంది మంట బాగా మా వైపుకి.
అంటే గాలి అటు ఉందిగా నాన్న.
మొహం మాడిపోతుంది, చేతులు మాడిపోతున్నాయి.
ఇటు దోశ ఇటు నుంచి పెడతా, రెండు కట్లు ఇక అటు ఆపేసి ఇటు పెడదాం, ఓకేనా? పెట్టు నాన్న, మూత పెట్టు, మూత పెట్టు. పట్పట్లాడి ఇది గ్యాస్ పోయకంటే ఫాస్ట్గా అవుతుంది. సరే, పెరుగు అయిపోయిందా? ఏనా పెరుగు
అవరా
పెరుగు అవ్వలేదా?
గ్లాస్. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాము.
గంటి బా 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 బా, అరోమా మొదలైంది ఇక. కానీ అడుగు కూడా అవ్వకుండా నాన్న, ఈ ఆ వాటర్లోనే చక్కగా మగ్గిపోతుంది.
మనకి 80% చికెన్ అనేది న్యాచురల్గా చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే ఉడికిపోతుంది, చక్కగా ఉడికిపోయిద్ది అనమాట.
పెట్టినాను. నెక్స్ట్ పిరికిది ఇదేరా 20 20 ఇదే.
అయితే ఒకసారి మూత తీసి చూసుకుందాము. మనకి చికెన్ అనేది మంచిగా ఉడికింది.
వాటర్ అన్నీ డ్రై అయిపోయింది.
ఇప్పుడు మీరు తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. మేము తినే కారాన్ని బట్టి కారం అనేది వేస్తున్నాను.
2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను నేను, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకున్నాం మనము. అది దృష్టిలో పెట్టుకొని కారం అనేది వేసుకోవాలి, లేదంటే కనుక స్పైస్ ఎక్కువైపోయింది. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇది 1 టేబుల్ స్పూన్ ఉండిద్ది, మొత్తం వేసేస్తున్నా. అయిపోయింది, మళ్ళీ కొట్టుకోవాలి. అలాగే కొంచెం పెరుగు, ఒక 100 గ్రామ్స్ పెరుగు అయితే వేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, చికెన్ అయితే చక్కగా 80% ఉడికిపోయింది. ఇదిగో చూసారా, నలుపుతుంటే నలిగిపోతుంది. Right, next.
ఇప్పుడైతే స్పైసెస్ అన్నీ మనం వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకున్నాము. ఆ స్పైసెస్ అన్నీ ముక్కలకు పట్టి మంచిగా గ్రేవీ అయితే ప్రిపేర్ అయిపోయింది. నేను 3 గ్లాసులు చిట్టుముత్యాల రైస్ తీసుకుంటున్నాను. 3 గ్లాసులకి 5 గ్లాసులు అయితే వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఒక గ్లాసు గ్రేవీ దాకా ఉండిద్ది. మనకి చిట్టుముత్యాల రైస్ కూడా వాటర్ ఎక్కువైతే కనుక శుద్ధైపోతాయి. ఇప్పుడైతే మనం ఎసరు వేసేసుకున్నాం కదా చిట్టి ముత్యాల రైసు. రాజుగారి కోడి పలావ్ అంటేనే మనకు చిట్టి ముత్యాల రైస్తో చేస్తేనే ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ అనేది ఉండిద్ది. చూడండి, చిట్టి చిట్టిగా సేమ్ ముత్యాల టైప్లోనే ఉన్నాయి.
ఏం అవసరం లేదు నాన్న.
ఇప్పుడైతే ఈ పాయింట్లో మీరు ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. ఒకవేళ చాలకపోతే ఈ పాయింట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు ఉప్పు అనేది.
కొంచెం లైట్ సాల్ట్ అయినా, కారం అయితే గట్టిగానే ఉంది
కారం సరిపోయిద్ది, ఉప్పే.
కొంచెం. రైట్,
ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసేసుకుందాం. ఎక్కువసేపు కనుక తిప్పామంటే చిట్టి ముత్యాల రైసు చిన్నగా ఉంటాయి కాబట్టి ఊరికే శుద్ధైపోయినట్టుగా అనిపించిద్ది మనకి.
ఓకేనా?
ఒక మంట పెట్టారంటే సెట్ అయిపోద్ది బిర్యానీ ఒక 2 నిమిషాలకి.
ఇదిగో ఇది పెట్టుకో.
ఏ తినేస్తామేంటి దాన్ని?
ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాము. మనకి రైస్ అయితే ఉడికి పట్టింది. కాకపోతే వాటర్ అనేది ఉన్నాయి చుట్టూత.
ఓకే, రైట్.
కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఇప్పుడు రైస్ అయితే లాస్ట్ అండ్ ఫైనల్కి వచ్చేసేసింది చక్కగా. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకుందాము. ఆల్రెడీ మూత మీద నిప్పులు కూడా వేసేసి ఉంచాము. అడుగున నిప్పులు, పైన నిప్పులు, చక్కగా దమ్ అయిపోయిద్ది అనమాట. దమ్ అవడం అంటే కొంచెం మధ్యలో చిట్టుముత్యాల రైస్ కదా, కొంచెం చూడిపోయినట్టుగా అనిపించిద్ది, కానీ చిమడదు మనకి ఆ చూడటానికి అలా అనిపించిద్ది. ఆ కొంచెం మధ్యలో ఏమాత్రం కొంచెం తేమున్నా, నీరున్నా, చెమ్మున్నా లాగేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి పైన నిప్పులు వేసేసి వదిలేసేసాము. ఒక 5 నిమిషాలు ఆగి మనం చూసుకుందాము. ఈ లోపల అది చక్కగా సెట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడైతే రైస్ మంచిగా సెట్ అయిపోయింది చూడండి, మనకి చిట్టి ముత్యాల రైస్తో.
ఆహా, రైట్, ఓకే. యాక్చువల్గా గంటి పెట్టనే కదా మా ఆవిడ. చిట్టి ముత్యాలంటే చిట్టి ముత్యాలే. రైస్ చూసారా, ఇగో చికెన్ కూడా చక్కగా. ఓకే, దా ప్లేట్ దా, ప్లేట్ దా, ప్లేట్ దా, వేడి వేడిగా తినేద్దాం. చికెన్ మాత్రం మంచి క్రిస్పీ క్రిస్పీగా చక్కగా నీట్గా రెడీ అయింది. పొగలు వస్తుందా? పొగలు. చికెన్ అయితే మాత్రం చక్కగా దూదిలాగా. ఇప్పుడు దీంట్లో ముద్ద సూపర్ ఫ్రెండ్స్, చిట్టి ముత్యాల రైస్తో రాజుగారి పలావ్ ఇవాళ కట్టెల పొయ్యి మీద చేయాలని జయం. టేస్ట్ అయితే ఎక్సలెంట్. కాజు కూడా వేసింది. మా మసాలాలు, ఉప్పు, కారం అన్నీ పర్ఫెక్ట్గా వచ్చినాయి. వేడి వేడిగా కాలుతుంది. సూపర్. చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది ఫ్రెండ్స్. మరి అలాగే <clears throat> మీరు కూడా వేడి వేడిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్కారం.
తోటలో కాసిన చుక్కకూర చక్కగా తోటలాగా అయిపోయింది మనకి. చక్కగా ఇదంతా కోసుకుంటే కనుక పప్పుకు వస్తుంది. అలాగే ఏదైనా కూర చేసుకోవడానికి చికెన్లో వేసుకోవచ్చు, లేదంటే కనుక చుక్కకూర పచ్చడి చేసుకోవచ్చు. మన ఓపిక. నేనైతే పప్పులోకి ఎంత కావాలో అంత కోసేసుకుని వెళ్ళిపోతాను ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ చాలా టైం అయింది, పిల్లలు ఆకలి అంటున్నారు. అది కూడా తీయట్లేదురా. చూడండి ఫ్రెండ్స్, చుక్కకూర అయితే మంచిగా కావలసినన్ని అంటే గిన్నె నిండా కోసుకున్నాను. ఇంకా చాలా ఉంది కొయ్యాలంటే. నాకైతే ఇది సరిపోయిద్ది. ఇప్పుడైతే ఇది కోసుకొని వెళ్ళిపోతున్నాను ఇంటికి. ఆల్రెడీ మా చిన్నోడికి ఆకలేస్తుంది బాగాను.